ఎంజీరావు గారు, హిందువులే టార్గెట్గా బంగ్లాదేశ్లో జరుగుతోన్న ఈ భారత వ్యతిరేక అల్లర్ల వెనుక ఉన్నది ఎవరు? అంటే వచ్చే ఎన్నికల్లో మోదీని అస్థిరపరిచి భారతదేశాన్ని నాశనం చేయాలి అనే ఒక కుట్రతో ఈ అల్లర్లు జరుగుతూ ఉన్నాయని అనుకోవాలా? ఇది ఎవరి స్కెచ్? దీని వెనక ఎవరున్నారు? దీని వెనక ఏదైనా బిగ్ స్కెచ్ ఉందని అనుకోవాలంటారా?
ఎస్ అంటే అబ్జల్యూట్లీ ఇక్కడ ఈ బంగ్లాదేశ్లో జరుగుతున్న భారత వ్యతిరేక, ముఖ్యంగా హిందూ మత వ్యతిరేక ఉద్యమం అనేది ఇక్కడ ఏంటంటే మోడీ గవర్నమెంట్ని టార్గెట్ చేస్తున్నట్టు ఇక్కడ మనకు సూటిగా స్పష్టంగా తెలిసిపోతుంది బంగ్లాదేశ్లో పరిణామాలను గ్రహించినట్టయితే. ఇది పెద్ద విచిత్రమేమి కాదు. ఎందుకంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో 91% ముస్లిం పాపులేషన్ ఉంటే 8% హిందూ పాపులేషన్ ఉంటారు. అంటే 17 కోట్ల మంది జనాభాలో. అంటే ఏంటి, బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలు 1.5 కోటి మంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళంతా వాళ్ళ ప్రాణాలు ఆపదలో ఉంది. ఇప్పుడు మహాత్మా గాంధీ మనకు గుర్తుంది, నౌకాలి ఇన్సిడెంట్ గుర్తుందండి. అటువంటి పరిస్థితి ఈరోజు 2025 ఇప్పుడు డిసెంబర్లో ఇటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే భారతదేశ చరిత్రకి వెళ్తే దేశ విభజన జిన్నా ద్విజాతి సిద్ధాంతానికి పిలిపించినప్పుడు, డైరెక్ట్ యాక్షన్ డేకి పిలిపించినప్పుడు బంగ్లాదేశ్లో ఈ నౌకాలి అంటే ఈ ఢాకా కింద ప్రాంతంలో ఇక్కడ నౌకాలి అనే ప్రాంతంలో భయంకరమైన హింస, మానవ చరిత్రలో అతిపెద్ద హింస హిందూ స్త్రీల మీద జరిగింది. సుమారు 3 లక్షల మంది హిందూ స్త్రీల్ని అక్కడ పెళ్ళిళ్ళు మత మార్పిడి చేసి పెళ్ళిళ్ళు రేపులు చేయడం జరిగింది. చాలా ఘోరమైన పరిస్థితి. దీన్ని ఆపడానికి మహాత్మా గాంధీ డైరెక్ట్గా ఢిల్లీ నుంచి ఢాకా నౌకాలి వెళ్ళడం జరుగుతుంది. ఒక అతిపెద్ద ఉద్యమం అండి అది. మహాత్మా గాంధీ అక్కడ సక్సెస్ అవ్వడం కూడా మనం చూస్తూ ఉంటాం. లూయిస్ ఫిషర్ బుక్లో, మోడర్న్ ఇండియన్ హిస్టరీ ఇవన్నింటిలో మనకు కనపడుతూ ఉంటుందండి. మరి అలాంటి పరిస్థితి మళ్ళా 2025లో ఎందుకు వచ్చింది బంగ్లాదేశ్లో అంటే 1.5 కోటి మంది హిందూ ప్రజలు ఆపదలో ఉన్నారు. ఈరోజు వాళ్ళని రక్షించడానికి సైన్యం కూడా చేతులెత్తేసిన పరిస్థితి. మరి ఎందుకు అంటే అసలు ఈ బంగ్లాదేశ్లో ఈ హిందూ వ్యతిరేక, భారత వ్యతిరేక ఉద్యమం వెనకాల చాలా చాలా భయంకరమైన కుట్ర ఉంది. ఇది ఒక డీప్ స్టేట్ అని మనం చెప్పొచ్చు. అసలు ఎవరు టార్గెట్ అంటే ముఖ్యంగా భారతదేశమే కాకుండా మోడీ ప్రభుత్వమే టార్గెట్. గత 11 సంవత్సరాలుగా భారత్ నిర్విఘ్నంగా అంటే గత మూడవసారి ప్రధానమంత్రి స్వీకరించడం, ఒక జాతీయవాద ప్రభుత్వం ఉండడం, ఒక తిరుగులేని గ్లోబల్ లీడర్ కావడం, భారత్ని ప్రగతిశీలంగా తీసుకెళ్ళడం, ఒక జాతీయ అంటే ఒక సంస్కృతిని మళ్ళా పునరుజ్జీవింపజేయడం, వెస్టర్న్కి ఎగనెస్ట్గా భారతదేశాన్ని మొత్తం దాస్య శృంఖలాల నుంచి మొత్తం బయటికి తీసుకెళ్లే విధంగా ఒక అద్భుతమైన జాతీయవాద ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహించేదే narendra modi. మరి ఈ నరేంద్ర మోడీని ఎన్నికల్లో దింపాలనుకుంటుందా డీప్ స్టేట్ అంటే అది ఎప్పుడు జరిగే కుట్రలే అండి. అంతర్జాతీయంగా ఎవరైనా ఒక లీడర్ మాట వినకపోతే అమెరికాలు ఇవన్నీ మనకి కుట్రల్లో భాగం ఉంటాయి. మరి మోడీ వెనకాల డీప్ స్టేట్ ఉందా, మోడీని దింపడానికి ప్రయత్నిస్తుందా అంటే ఎస్ అండి. బంగ్లాదేశ్ పరిణామాలను మనం చూడాలి, గుర్తుపెట్టుకోవాలి. చాలా పెద్ద మోటివ్ ఏంటంటే అసలు ముఖ్య ఉద్దేశం బంగ్లాదేశ్ రగులుతున్న వెనకాల ఏంటంటే మోడీ ప్రభుత్వమే టార్గెట్.
మోడీని గద్దె దించాలి, మోడీ ప్రభుత్వాన్ని పతనం చేయాలి, లేదా వచ్చే లోక్సభ ఎన్నికల్లో మోడీ ప్రభుత్వాన్ని, మోడీ పార్టీ bjpని ఓడించడమే లక్ష్యంగా బంగ్లాదేశ్లో డీప్ స్టేట్ పనిచేస్తుంది. అంటే ఇక్కడ పొరపాటు పడకండి, అంటే భారత ప్రతిపక్షం, ప్రధాన ప్రతిపక్షం congress ఈ డీప్ స్టేట్లో భాగం కాదండి. మరి ఎవరు భాగం అంటే ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, అసలు ఈ బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోవడానికి జరిగిన పెద్ద విప్లవానికి ఫండింగ్ ఎవరు చేశారు? జో బైడెన్, అమెరికా ప్రభుత్వం జో బైడెన్ కొన్ని మిలియన్ డాలర్లు ఇవ్వడం జరిగింది. గుర్తుపెట్టుకోవాలి, ఆ ప్రభుత్వం పతనం వెనకాల అంతకుముందు అమెరికా ప్రభుత్వం ఉంది అనేది మనకి ఇప్పుడు రిపోర్ట్లు వస్తున్నాయి. ఎందుకంటే అక్కడ Rakhine Island, Saint Martin Island మీద దృష్టి పెట్టడం అంటే మోడీ ప్రభుత్వం టార్గెట్గా అమెరికా ప్రభుత్వం అక్కడ పనిచేసిందని చెప్పుకోవచ్చు. తర్వాత ఇస్లామిక్ ఫోర్సెస్, ఇప్పుడు పాకిస్తానే ఉంది, పాకిస్తాన్ అసలు తట్టుకోలేని పరిస్థితి. ఇప్పుడు మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మోడీ 2014లో అధికారం స్వీకరించిన తర్వాత యూరీ స్ట్రైక్ అని, తర్వాత పిఓకే స్ట్రైక్ అని చేయడం, ఇటు చైనాకి ఎగ్నెస్ట్గా డోక్లాం, గాల్వాన్ వ్యాలీలో చైనాను అక్కడ నిలబెట్టడం, అసలు పాకిస్తాన్ ఒక టెర్రరిస్ట్ ఒక బుల్లెట్ పేలిస్తే పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించే ఒక హార్డ్ పర్స్యూట్ని మోడీ గవర్నమెంట్ తీసుకోవడం, ఈరోజు పాక్ విపత్కర పరిస్థితిలో పాక్ ఆర్థికంగా పతనం వెనకాల ఇండియా అవలంబించిన అద్భుతమైన, మోడీ అవలంబించిన ఒక దౌత్య విధానం అక్కడ ఉందన్నమాట. ఒక ఇస్లామిక్ ఫోర్సెస్కి, భారత వ్యతిరేక ఇస్లామిక్ ఫోర్సెస్ ఈరోజు ఏమీ చేయలేని ఒక పరిస్థితికి మోడీ గవర్నమెంట్ తీసుకొచ్చింది. కాబట్టి ఈ మోడీకి ఎగ్నెస్ట్గా మోడీ ప్రభుత్వాన్ని పతనం చేయడానికి ఈ అంతర్జాతీయంగా డీప్ స్టేట్, ముఖ్యంగా పాకిస్తాన్, చైనాలు కూడా ఉన్నాయన్నమాట. అందుకే ఈరోజు పాకిస్తాన్ షేక్ హసీనా అంటే భారత్కు ఫేవర్గా ఉన్న 2006లో అధికారంలోకి వచ్చి 2024 వరకే 18 సంవత్సరాలు బంగ్లాదేశ్ని పరిపాలించిన షేక్ హసీనా ప్రభుత్వం ఒక విప్లవంతో కూలిపోయింది. అది అంత ఈజీ కాదండి, చాలా పెద్ద పెద్ద కుట్ర. ఒక రిజైమ్ చేంజ్, అమెరికా అంటూ చూడండి, ఒక రిజైమ్ చేంజ్ అనేది ఒక పెద్ద కుట్ర, ఎన్నో శక్తులు దాని వెనకాల ఉన్నాయి. ఎందుకంటే బంగ్లాదేశు 4096 కిలోమీటర్ల బౌండరీ భారతదేశంతో ఎక్కువ మనం సరిహద్దును చూస్తూ ఉంటాం. అక్కడ జరిగే ప్రతీది కూడా మోడీ ప్రభుత్వానికి ఏ విధంగా మోడీని ఇబ్బందులు పెట్టాలనుకుంటున్నారు చాలా జాగ్రత్తగా మనం చూస్తే, ఈరోజు బంగ్లాదేశ్లో ఉన్న 1.5 కోటి మంది హిందువుల ప్రొటెక్షన్ లేదు, వాళ్ళ ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నారు, వాళ్ళ ప్రాణ రక్షణ లేదు. మరి వాళ్ళ రక్షణకి ఇండియా దిగాల, మోడీ ప్రభుత్వం దిగాలంటే ప్రత్యక్ష జోక్యం చేసుకునే పరిస్థితి ఇక్కడ లేదు. చాలా కష్టం. అంతర్జాతీయ చట్టాలు భారతదేశానికి అది ఒక పెద్ద ట్రాప్, ఒకసారి ఇన్వాల్వ్ అవుతే మనం బయటికి రాలే. మరి ఒకవేళ మోడీ అక్కడ హిందువుల ప్రాణాలు రక్షించలేని పక్షంలో మరి మోడీకి ఎందుకు ప్రాబ్లం అంటే, హిందువులను రక్షించలేకపోతున్న మోడీ అంటూ భారతదేశంలో ఒక హిందూ జాతీయవాద పార్టీ అయిన bjp మీద అపవాదులు వస్తాయి. కాబట్టి ఎలక్షన్లో దీనికి సెట్ బ్యాక్ వస్తుంది. అందువల్ల ముందుకెళ్తే జోక్యం చేసుకున్నా మోడీ ప్రభుత్వానికి ప్రాబ్లమే, జోక్యం చేసుకోకపోతే అక్కడ 1.5 కోటి మంది హిందువులు రక్షించలేదని ఒక విపత్కర పరిస్థితి క్రియేట్ చేస్తారు. ఈ విధంగా డీప్ స్టేట్ చాలా పెద్ద ట్రాప్ ఈరోజు మోడీ ప్రభుత్వానికి వేసింది. ఎలా పరిష్కరిస్తుందో చూడాలన్నమాట. దీంతో పాటు ఈ యొక్క మోటివ్ ఎందుకు బంగ్లాదేశ్ని అలా అగ్నిగోళంగా తయారు చేశారు అంతర్జాతీయ శక్తులు, చైనా, పాకిస్తాన్, ఇస్లామిక్ ఫోర్సెస్, అక్కడ యూనస్ ప్రభుత్వం, భారత వ్యతిరేక యూనస్ ప్రభుత్వం, జై జై తర్వాత జైషీ ఇస్లామీ అంటూ ఇస్లామిక్ పార్టీలు ఎందుకు చేస్తున్నాయంటే భారతదేశంతో వాళ్ళు లింక్ ఉండడం ఇష్టం లేదు. ఎందుకంటే బంగ్లాదేశ్ కల్చర్ చాలా స్పష్టంగా ఉంటుంది అనమాట. బెంగాలీ కల్చర్ ఒక అద్భుతమైన భారత ఉపఖండంలో భారత సంస్కృతి అక్కడ ఉంటుంది, కానీ వాళ్ళకి అది ఇష్టం లేదు. Islamic forces, Islamization of the Bangladesh వాళ్ళు కోరుకుంటున్నారన్నమాట. కాబట్టి బంగ్లాదేశ్ ఇస్లామైజేషన్ చేస్తే అక్కడ మనకు వచ్చేది ఏంటంటే భారత ఉపఖండం యొక్క స్టెబిలిటీ దెబ్బతింటుంది, భారత అస్తిత్వం పడుతుందన్నమాట. దక్షిణాసియాలో అస్థిరత రాజ్యమేలుతుంది. ఇది అమెరికా ఇండియా రైజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఎకనామికల్ సూపర్ పవర్ అవడానికి వీలు ఉండదండి, అంత ఈజీ కాదు. అంటే భారత్ను అస్థిరపరచడం అనేది ఒక ప్రధానమైన మోటివ్ అనేది కనిపిస్తుంది. మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించడం, లేకపోతే వచ్చే లోక్సభ ఎన్నికల్లో మోడీని ఓడించడానికి అక్కడ బంగ్లాదేశ్ అనే ఒక పెద్ద ట్రాప్ హిందువుల మీద దాడులతో వేశారు. అందుకని ఒక హిందూ కార్మికుడిని చంపి శవాన్ని చెట్టు కట్టి పెట్టడం అంటే మోడీ ప్రభుత్వాన్ని, మోడీని డైరెక్ట్గా టార్గెట్ చేస్తూ అక్కడ పహల్గామ్లో ఇస్లామిక్ ఉగ్రవాదులు భర్తలను చంపి స్త్రీలతో మాట్లాడడం ఎంత ఛాలెంజో అదే రకమైన ఒక పెద్ద ట్రాప్ ఈరోజు అక్కడ వేశారు, బంగ్లాదేశ్లో వేస్తున్నారని తెలుస్తుంది. ఇది మరి మోడీ ఎలా రెస్పాండ్ అవుతారు, ఎంత తెలివిగా రెస్పాండ్ అవుతారు? ఎందుకంటే మోడీ ఎలాంటి దౌత్య విధానాల్లో, మోడీ వెనకాల ఉన్న అజిత్ దోవాలో వీళ్ళు సామాన్యంగా ఆలోచించరు. ఎట్టి పరిస్థితుల్లో మనం చేసుకోగలుగుతాం. కానీ ఒక పెద్ద పెద్ద టార్గెట్ మోడీ, టార్గెట్ bjp అంటూ బంగ్లాదేశ్ని రగిలించడం అనేది మనం ఈరోజు బంగ్లాదేశ్లో పరిస్థితిని గమనిస్తే చూడవచ్చు.